అందరికీ నమస్కారం అండి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మములను అనగా సమస్త కర్తవ్య కర్మలను నాకు సమర్పింపుము. సర్వశక్తిమంతుడను సర్వాధారుడను పరమేశ్వరుడను అయిన నన్నే శరణుజొచ్చుము. అన్ని పాపముల నుండి నిన్ను నేను విముక్తిని గావించెదను, నీవు శోకింపకము. ఈ శ్లోకం మనకి భగవద్గీత యొక్క సారాంశాన్ని అయితే తెలియజేస్తుందండి. భగవద్గీత మొత్తం పఠించలేని వారు ఈ ఒక్క శ్లోకాన్ని స్మరించటం ద్వారా స్వామి పాదాలను ఏ విధంగా శరణుజొచ్చాలి అనేది మనకి తెలుస్తుందండి. ఈ వీడియోలో నేనైతే నా ekadasi పూజను గురించిన విషయాన్ని, ఏ నియమ నిబంధనలను నేను పాటిస్తాను, రోజంతా రోజు మొత్తం ఏ విధంగా నేను ఉంటాను అనేది ఈ వీడియోలో మీతో పంచుకోవటం జరుగుతుందండి. నేనైతే చూశారు కదా, స్వామివారి పీఠాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకొని విడిగా పూజను చేసుకుంటాను. ఈ విధంగా విడిగా పెట్టుకోలేని వారు మన నిత్య పూజలోనే మన దేవుని పటం ఉన్న చోటే స్వామికి కొన్ని తులసి దళాలను సమర్పించుకొని రోజు మొత్తము నమో వాసుదేవాయ అని కానీ, నమో నారాయణాయ అని కానీ, నమో భగవతే వాసుదేవాయ అని కానీ ఇలా స్వామివారి నామాన్ని రోజు మొత్తము తలుచుకుంటూ స్మరిస్తూ తులసి దళాలని సమర్పించి ఉదయం పూజలో ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం ఉండవచ్చు, లేని వారైతే గనక స్వామివారి నామజపంతో రోజును గడపవచ్చండి. ఈ విధంగా ఒక్క ekadasi అయినా మీ జీవితంలో మీరు పూజించి చూడండి స్వామివారిని. తప్పకుండా మీ ఇబ్బందుల్ని ఆయన అర్థం చేసుకొని కరుణా కటాక్షాన్ని అయితే ఇస్తాడండి దేవుడు. నేనెందుకు చేసుకుంటున్నాను పూజ అనేది కూడా మీకు చెప్తానండి ఈ వీడియోలో. వీడియోని చివరి వరకు చూడగలరు. నేను ఈ విధంగా స్వామివారి పటాన్ని, చిన్న వెండి ప్రతిమని, వినాయకుణ్ణి అన్నిటినీ ఏర్పాటు చేసుకున్నానండి. పూజకి తులసి దళాలు, పూలు, పానకం, వడపప్పు, బెల్లం ముక్క, పండ్లు ఈ విధంగా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాను పూజ కోసం. అయితే కనీసం మీరు నిత్య పూజలోనే దీపాన్ని పెట్టుకొని స్వామికి దళాలు అర్పించి పానకాన్ని కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. పాలు, పండ్లు వాటిని ఉపవాసం ఉండగలిగిన వారు ఉండవచ్చు, ఉండలేని వారు స్వామివారి నామజపంతో రోజు మొత్తం గడపవచ్చు. నేనైతే ఏం చేస్తానంటే ఈ విధంగా ఉదయం పూజను పూర్తి చేసేసుకొని విష్ణు సహస్రనామ పఠనం చేసుకుంటాను. ఇంకా భగవద్గీతని చదువుకుంటూ ఉంటానండి. భగవద్గీత అనేది మొత్తం చదవగలిగిన వారు ekadasi రోజు మొత్తం చదవచ్చు. అవకాశం లేని వారైతే కనీసం ఒక్క శ్లోకాన్ని కానీ, లేదా ఒక అధ్యాయాన్ని కానీ, ఒక పది శ్లోకాలు కానీ ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు తప్పకుండా ekadasi రోజు భగవద్గీత పఠనం అనేది చేయండి. మీ జీవితంలో ఎంత మంచి మార్పును తెస్తుంది అనేది చదివిన తర్వాత మాత్రమే మీకు అర్థమవుతుందండి.
తప్పకుండా ఏ ఇబ్బంది ఉన్నా సరే భగవద్గీతని, దేవుని పాదాలని ఆశ్రయించమని నేనైతే సలహా ఇస్తానండి. ఈ విధంగా స్వామికి దీప ధూపాలను సమర్పించి షోడశోపచార పూజనైతే నేను చేసుకుంటానండి. ఈవేళ షోడశోపచార పూజ చేయలేని వారు పంచ ఉపచారాలను కూడా చేసుకోవచ్చండి. పంచ ఉపచారాలు అంటే గంధము, పుష్పాలు, ధూపము, దీపము, నైవేద్యం స్వామికి సమర్పించటం అండి. ekadasi రోజు షోడశోపచార పూజని చేసుకొని ద్వాదశి రోజు నేను ఉపవాస దీక్షను విరమిస్తాను. ద్వాదశి రోజు ఉదయం పూట నైవేద్యాలను స్వామికి తయారు చేసుకొని పంచ ఉపచారాలతో పూజను చేసుకొని నైవేద్యాన్ని స్వామికి సమర్పించి ఆ నైవేద్యాన్నే నేను స్వీకరిస్తాను. స్వీకరించి స్వామికి ఉద్వాసన చెప్పి పీఠాన్ని కదిలించటం జరుగుతుంది. ఈ విధంగా కలసంలో నేనైతే తులసి దళాన్నే వేసుకుంటున్నానండి. ekadasi కనుక తులసికి ఉన్న విశిష్టత ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు. విష్ణుమూర్తి కానీ వై వెంకటేశ్వరుడు కానీ ఏ స్వామి అయినా పూజలో తులసి దళాలు అనేది చాలా ముఖ్యమైనవండి. ముందుగా అన్నిటినీ శుద్ధి చేసుకుంటున్నాను. ఆత్మ సంప్రోక్ష, దేవా సంప్రోక్ష, పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష అని వినాయకుని ముందుగా పూజించుకొని తరువాత స్వామివారి పూజనైతే చేసుకోవటం జరుగుతుందండి. తులసి దళాలతో నేను విష్ణు సహస్రనామము, అష్టోత్తరము చేసుకుంటాను. ఆ తరువాత పూజ మొత్తం పూర్తయిన తర్వాత భగవద్గీత పఠనం అనేది చేసుకుంటానండి. ఉదయమే పూజను పూర్తి చేసేసుకుంటాను. చేసుకొని రోజు మొత్తం ఈ విధంగా స్వామి నామస్మరణతోనూ జపంతోనూ ఉంటాను. పక్క రోజు ఉదయం ద్వాదశి గడియలు వెళ్ళక ముందే పారణ చేసుకొని ఉపవాస దీక్షనైతే విడవటం జరుగుతుంది. నేను ఈ విధంగా నా ekadasi పూజనైతే చేసుకుంటానండి. ఇవాళ ముఖ్యంగా వీడియో ఎందుకు పెట్టాను అంటే, ఈ ఏకాదశిని parivarthanaekadasi అంటారు. అనగా భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని parivarthanaekadasi అంటారు. అన్ని ఏకాదశులు విశిష్టమైనవే, కానీ ఈ parivarthanaekadasi గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, వైకుంఠంలో శేష పాన్పు పైన శయనించే మన విష్ణుమూర్తి ఎడమవైపునకు పండుకున్నవారు కుడివైపునకు తిరుగుతారు, అనగా పరివర్తన చెందుతారు. ఎడమ పక్క నుంచి కుడివైపుకు తిరిగి నిద్రిస్తారు. అందువలన దీనిని parivarthanaekadasi అంటారు. అంతేకాక vamanadwadashi కూడా ముఖ్యమైనదే. అందుచేతన ekadasi ద్వాదశి రెండు విశిష్టంగా ఉన్నాయి కాబట్టి దీని గురించి ప్రత్యేకంగా చెప్పి పూజా విధానాన్ని కూడా పెట్టడం జరిగింది. నేనైతే vamanadwadashi అంటే ఏంటంటే, స్వామివారి అవతారాల్లో మనకి వామన అవతారం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా, అందరికీ తెలిసినదే. వామన అవతారాన్ని పొంది స్వామి బలిచక్రవర్తి యొక్క అహాన్ని పాతాళ లోకానికి తొక్కేయటం జరిగింది. అందువలన వామనుడిగా జనించిన రోజు కాబట్టి స్వామి ఈరోజు స్వామిని వామనావతారంలో కూడా కొలుస్తూ ఉంటారన్నమాట. ఈ vamanadwadashi రోజునే స్వామి జనించి బలిచక్రవర్తిని పాతాళ లోకంలోనికి తొక్కేయటం జరిగింది. అందువలన భాద్రపద మాసంలో వచ్చే ఈ ekadasi ద్వాదశి రెండు విశిష్టమైనవే. ekadasi ఏమో parivarthanaekadasi, ద్వాదశి ఏమో vamanadwadashi. అందుచేతన మరి ముఖ్యంగా పూజను పెట్టడం జరిగిందనమాట. నేను స్వామికి ఈ విధంగా ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం అన్నీ సమర్పించాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, వస్త్రం కింద నేనైతే మనం దీపారాధన కోసం వాడిన వత్తులనే గంధంలో ముంచి రెండు వత్తులని, చిన్న చిన్న వత్తులని వస్త్రం ఉత్తరీయం కింద సమర్పించాను. యజ్ఞోపవీతానికి కూడా ఆ దీపారాధనలోని వత్తినే తీసుకొని మూడు చోట్ల గంధ కుంకుమలు పెట్టుకొని యజ్ఞోపవీతంగా సమర్పిస్తాను. ఈ విధంగానే వెంకటేశ్వరునికి ఇంకా వినాయకునికి ఇద్దరికి సమర్పిస్తాను. ఏ పూజ చేసుకున్నప్పటికీ ఆ పూజ కోసం స్వామికి వస్త్రం ఉత్తరీయం కింద ఈ విధంగా చిన్న దూదిని గంధంలో ముంచుకొని సమర్పించుకుంటా. యజ్ఞోపవీతం కూడా అదే విధంగా పత్తికి కాస్త గంధము కుంకుమలు అద్దుకొని సమర్పించటం జరుగుతుందండి. మీరు విడిగా పత్తితో యజ్ఞోపవీతాన్ని, ఉత్తరీయం ఇంకా వస్త్రాన్ని చేసుకోగలరు అంటే చేసుకోవచ్చు. చేసుకోలేని వారు అప్పటికప్పుడు సులభమైన మార్గం ఏంటంటే మన దీపారాధన ఒత్తుల్లోని తెల్ల పత్తి ఒత్తుల్ని తీసుకొని ఈ విధంగా వాడుకోవచ్చు అన్నమాట. తులసి దళాలతోనే పాద్య అర్ఘ్యాలు, అష్టోత్తర శతనామావళి, విష్ణు సహస్రనామ పఠనము వీటన్నింటినీ చేసుకుంటున్నానండి స్వామికి. మీకు ఇవన్నీ పఠించటం రాకపోయినా నూట ఎనిమిది సార్లు నమో నారాయణాయ అనే మంత్రం కానీ, నమో భగవతే వాసుదేవాయ అని కానీ, ఆ విశ్వేశ్వరుణ్ణి ఏ విధంగా మీరు ధ్యానించగలరో ఆ విధంగా ఆ నామాలతో స్వామిని స్మరిస్తూ ఈ విధంగా పూజని చేసుకోవచ్చండి. నేనైతే వినాయకుడికి బెల్లం ముక్కను సమర్పిస్తాను. ఈ విధంగా ekadasi పూజ రోజైతే మనం అన్నం తినటానికి ఉండదు కాబట్టి స్వామికి పానకం, వడపప్పు, పాలు, పండ్లు వీటన్నింటినీ సమర్పించుకోవచ్చండి. మీకు ఇంట్లో అన్నం తినేవారు ఉన్నారు అంటే, అనగా నేను మా వారు తినకపోయినా మా పిల్లలు తింటారు కాబట్టి కొంచెం అన్నం, పప్పు, పెరుగు, కూర వీటిని చేశాను. వాటిని కూడా నివేదిస్తాను స్వామికి. కానీ వీటిని ఈరోజు నేను నైవేద్యంగా తీసుకోవటానికి లేదు. కానీ ద్వాదశి రోజు మళ్ళీ వంట చేసుకొని పిండి వంట అన్ని విధి విధానంగా చేసుకొని స్వామికి సమర్పించుకొని ఆ తరువాత వాటిని నైవేద్యంగా స్వీకరించి ఉపవాస దీక్షను వదలటం జరుగుతుంది. నేనైతే ఆ తర్వాత స్వామివారి పటాన్ని అయితే కదిలించటం జరుగుతుందన్నమాట. ఈ విధంగా నేనైతే ekadasi రోజు పూజను చేసుకుంటానండి. పూజ మొత్తం పూర్తయిన తర్వాత తప్పకుండా bagavathgitaparayanam అనేది చేయటం జరుగుతుంది. కనీసం జీవితంలో ఒక్క ekadasi అయినా ఈ విధంగా పూజను చేసుకొని చూడండి. పూజ ఈ విధంగా విడిగా పీఠం పెట్టుకొని చేసుకోవటం ఆనవాయితీ లేనివారు నిత్య పూజలోనే స్వామివారి పూజను పూర్తి చేసుకొని భగవద్గీత పఠనాన్ని అయితే తప్పకుండా చేయమని నేనైతే సలహా ఇస్తానండి. స్వామివారు చూశారు కదండి ఎంత కళగా ఉన్నారో. నాకైతే నా రెండు కళ్ళు చాలటం లేదండి స్వామిని ధ్యానించటానికి, స్మరించటానికి. ఈ ఒక్కరోజు చాలదని అనిపిస్తుంది నాకైతే. పూజలో కూర్చున్నంతసేపు ఎంత పాజిటివ్గా ఉంటుందంటే అంత పాజిటివ్గా ఉంటుందండి. భగవద్గీత చదువుతున్నప్పటి నుంచి ఎన్నో సమస్యలు వాటంతట అవే పరిష్కారం అవుతూ వస్తున్నాయి. స్వామివారి పాదాలను శరణుజొచ్చినప్పటి నుంచి నాకైతే మంచి పరిణామాలే ఇంట్లో జరుగుతున్నాయి అని అనిపిస్తోందండి. ఇదే పూజలో చివరి వరకు మీరు చూసినట్లయితే స్వామిని ఏ విధంగా మనం అన్నిటినీ కోరుకోవాలి, ఏ మంత్రాన్ని జపిస్తూ స్వామిని మనం కోరుకోవాలి అనేది కూడా మీకు మంత్రోపచారాన్ని నేను చెప్పటం జరుగుతుందండి. చివరి వరకు వీడియోని చూడగలరు, కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మరి కొంతమందికి రీచ్ అయ్యేలా షేర్ చేయగలరండి. ఆ విధంగా నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు, మంచిని అందరికీ పంచిన వారు కూడా అవుతారు. ఈ విధంగా వెంకటేశ్వరునికి నేను షోడశోపచార పూజను పూర్తి చేసుకొని దీపధూపాలు సమర్పించుకుంటున్నానండి. ఆ తర్వాత నైవేద్యాన్ని సమర్పించి మంత్రపుష్పము, హారతి, ఆత్మప్రదక్షిణ నమస్కారము, ఛత్ర చామరాలు, గజాన్ అశ్వాన్ ఆరోహయామి అంటూ స్వామివారికి అన్నింటినీ సమర్పించుకున్నానండి పూజలో నేనైతే గనక. ఈరోజు నేను భగవద్గీత పారాయణ చేస్తున్నప్పుడు ద్వితీయ అధ్యాయంలో కృష్ణుడు అర్జునుల్లోని బాధని తొలగించి యుద్ధానికి సన్నద్ధం చేస్తూ ఉంటాడండి. అంటే తన వారినే ఎందుకు చంపటం, ఈ యుద్ధం వదిలేద్దామనే బాధతో ఉంటాడు అర్జునుడు. ఆ బాధని తొలగించి అన్నిటినీ నాకు అర్పించు, బ్రహ్మ స్థితి కలిగి స్థితప్రజ్ఞుడవై యుద్ధానికి సన్నద్ధమవమని కృష్ణుడు ఉపదేశిస్తూ ఉంటాడనమాట. మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అని నాకు అనిపించిందంటే, నాకు అర్థమైన తత్వము ప్రతి మనిషి తన కర్మలని అనుసరించి బాధలు ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి జీవితంలో. వాటిని తొలగించుకోవటానికి మనిషి తిరిగి స్వామి పాదాలనే శరణుజొచ్చి ఆ బాధలను తొలగించుకుంటాడనమాట మనిషి అనేవాడు. ఆ బాధలు తొలగిన తర్వాత మోక్ష సాధనకు ఈ భక్తి మార్గాన్ని ఎంచుకొని మోక్ష సాధన వైపుగా పయనిస్తూ ఉంటాడు. ఈ విధంగా చక్రంలో తిరుగుతూనే ఉంటాడు మనిషి అని నాకు అనిపిస్తూ ఉంటుందండి ఈ భగవద్గీత చదువుతున్నప్పుడు. నేనెందుకు ఈ ఏకాదశి పూజను చేసుకుంటున్నాను అంటే, మిగిలిన పూజలన్నీ నా కుటుంబ శ్రేయస్సు కోసము, నా పిల్లల అభివృద్ధి కోసము, మా వారి ఆరోగ్యం కోసము, పసుపు కుంకుమల కోసము ఈ విధంగా చేసుకుంటానండి అన్ని పూజలను. కానీ ఈ ఏకాదశి పూజ మాత్రము మోక్ష సాధన, అనగా ఈ కర్మలన్నింటి నుంచి నన్ను విముక్తురాల్ని చెయ్యి, వీటన్నింటినీ త్యజించగలిగే శక్తిని నాకు ఇచ్చి నన్ను మోక్ష సాధనకు నీలో ఐక్యమైపోవటానికి కావలసిన అన్నిటినీ ప్రసాదించు అని చెప్పి ఈ ఏకాదశి పూజనైతే నేను చేసుకుంటూ ఉంటానండి. మిగిలిన అన్ని పూజల్లోనూ ఏదో ఒకటి స్వామిని కోరుకున్నప్పటికీ ఈ ఏకాదశి పూజలో మాత్రం నేను దేనిని స్వామి నుంచి కోరుకోనండి. కేవలం నా బాధలు ఇబ్బందులు ఆయన పాదాలపైనే వదిలివేసి ఆయనని చూస్తూ స్మరిస్తూ భక్తిగా ఏకాదశి రోజును నేను గడుపుతూ ఉంటానండి. bagavathgitaparayanamలో నామ జపంతో, స్వామివారి నామ జపంతో నాకైతే ఈ విధంగా భగవద్గీతలోని తత్వం అర్థమైందండి. ఒక్కొక్కరు చదువుతున్నప్పుడు ఒక్కొక్క విధంగా వారికి మనఃప్రవృత్తిని బట్టి ఈ తత్వం అనేది బోధపడుతూ ఉంటుంది. గొప్ప విశ్లేషకులు చెప్పినప్పుడు మనకు అందులోని నిగూఢమైన తత్వం ఏంటి అనేది తెలుస్తూ ఉంటుందండి. తప్పకుండా భగవద్గీత పారాయణ ఎక్కడైనా జరుగుతున్నా, విశ్లేషణ జరుగుతున్నా తప్పకుండా ఆ సభలలో పాల్గొనమని అయితే నేను చెప్తాను. నాకు ఇక్కడ అవకాశం లేదు, కానీ యూట్యూబ్ ద్వారా నాకు ఎంతో మంచి అవకాశం దొరికింది అనుకుంటున్నాను. ఈ విధంగా విశ్లేషణలు అయితే వింటూ ఉంటానండి. ఎవరు ఏ తత్వాన్ని బోధిస్తుంటే ఆ తత్వాన్ని విని నాకు అర్థమైనట్టుగా నేను అవగాహన చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటాను. నా ఏకాదశి పూజ అయితే ఈ విధంగా నేను పూర్తి చేసుకోవటం జరుగుతోందండి. ఇంకా మీకు మంత్రం కూడా చెప్తానన్నాను కదా, ఏ విధంగా దేవుడిని మనం ప్రార్థించి ఏ విధంగా కోరుకోవాలి అనేది నేను మీకు ఈ పూజలో కూడా చెప్పటం జరుగుతుందండి. ఈ ఏకాదశి పూజలోనే కాదండి, ఏ పూజ చేసుకున్నా ఏ భగవంతుడినైనా ఈ విధంగా ఈ మంత్రంతో స్వామిని మనం కోరుకుంటే తప్పకుండా మన మొరైతే స్వామి ఆలకిస్తారండి.
తప్పకుండా ఈ విధంగా మీరు స్వామిని ప్రార్థించి ఒక్కసారి అడిగి చూడండి, మీ ఇబ్బందిని తొలగిస్తాడు భగవంతుడు. స్వామికి అన్నిటినీ సమర్పించుకున్న తర్వాత ఆత్మ ప్రదక్షిణ అయిపోయిన తర్వాత కూర్చుని కానీ లేదా నుంచుని కానీ నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా చేతులు స్వామివారి ముందు చాచాల్సి ఉంటుందండి. తరువాత ఈ విధంగా అడగండి స్వామిని. రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోదేహి పుత్రాన్ దేహి ధనం దేహి సర్వాన్ కామాచ్చ దేహి మే. వాటన్నింటినీ నాకు ఇవ్వమని స్వామిని అడుగుతున్నామండి. ధనాన్ని, పుత్రులని అన్ని మనకి స్వామిని ఇవ్వమని ప్రార్థిస్తున్నాం అన్నమాట ఈ మంత్ర రూపంలో. ఆ విధంగా నమస్కారం చేసి సాష్టాంగ నమస్కారాన్ని కూడా చేసుకొని స్వామివారి పూజలో అక్షతలు నీళ్లు ఈ విధంగా వదిలేసేయండి. తరువాత స్వామివారి పాదాల దగ్గర ఉన్న అక్షతల్ని కానీ వదిలిన నీటిలోని రెండు అక్షతల్ని కానీ తీసుకొని కళ్ళకు అద్దుకొని తరువాత తలపైన వేసుకోండి. స్వామివారికి కొబ్బరికాయ కొట్టుంటే కొబ్బరి నీళ్ళని కానీ లేదా పానకాన్ని పెడితే దాన్ని తీర్థం కింద తీసుకోండి. స్వామివారి అష్టోత్తరంలో ఉపయోగించిన తులసి దళాలని కూడా నైవేద్యంగా స్వీకరించవచ్చండి. ఈ విధంగా నా పూజను పూర్తి చేసుకొని స్వామివారికి నమస్కరించుకుంటున్నాను. తప్పులను క్షమించమని అపరాధ భావం కింద చెంపలు వేసుకున్నానండి. పూజ పూర్తయిన తర్వాత ఈ విధంగా భగవద్గీత పఠనం అయితే నేను తప్పకుండా చేస్తాను. ekadasi రోజున ఒక శ్లోకం కానీ అధ్యాయం కానీ కొన్ని శ్లోకాలు కానీ చదవటం జరుగుతుందండి. ఈ విధంగా ఒక్కొక్క ekadasi కి ఒక్కొక్క అధ్యాయాన్ని కూడా మనం పూర్తి చేసుకోవచ్చు. మనకి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి కదండి. ఈ విధంగా అయితే మనం పూజనైతే చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు తప్పకుండా మీరు విష్ణుమూర్తిని పూజించగలరు ekadasi రోజున, లేదా వెంకటేశ్వరుణ్ణి స్మరించగలరు. నా పూజ అయితే పూర్తయిపోయిందండి. మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక లైక్ చేసి మరికొంతమందికి ఈ పాజిటివ్నెస్ని షేర్ చేయమని కోరుకుంటున్నాను. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. అందరికీ అన్నిటినీ స్వామి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అందరికీ ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.